అందరికి hi, welcome to my channel. ఈరోజు అయితే ఇడ్లీకి, దోశకి, ఉప్మాకి సూపర్ టేస్ట్గా సెట్ అయ్యే చట్నీతో మీ ముందరకు వచ్చాయండి. చేయడం కూడా చాలా ఈజీ. ఇది ఆల్రెడీ మీకు ఇది తెలిసే ఉంటుంది, కానీ ఒక్కసారి నేను చేసినట్లు చేయండి, టిఫిన్లో సూపర్గా ఉంటుంది. కాంబినేషన్ అయితే మనకు దోశ, ఇడ్లీ, ఉప్మాలో కూడా చాలా బాగుంటుంది. ఎందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లో ఒక 1.5 చెంచా నూనె అయితే పోసుకున్నానండి. నూనె వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక 4 పచ్చిమిరపకాయలు సగం కట్ చేసి వేసుకున్నాను. మీరు ఎంత కారం తిరుగుతారో అంత పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 4 తీసుకున్న దాన్ని సగం సగం కట్ చేసి వేసుకున్నాను. ఒక్క సెకండ్ లాగా ఫ్రై చేసుకుందాం నూనెలో మనము. ఈ చట్నీ ప్యూర్ శనక్కాయ గింజలు అంటే పల్లీలతో చేసి చట్నీ అండి, సూపర్గా ఉంటుంది. ఒక నిమిషం తర్వాత దీంట్లో శనక్కాయ గింజలు అంటే పల్లీలు ఒక కప్ అయితే వేసాను. వెయిట్కి అయితే 150 గ్రామ్స్. శనక్కాయ గింజలు ఎప్పుడు ఫ్రై చేసినా కూడా మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసామంటే 2 నుంచి 3 నిమిషాల్లో కరెక్ట్గా ఫ్రై అవుతాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది చట్నీ. దీంట్లో ఒక ఎండుమిరపకాయ అండి. ఎండుమిరపకాయ ఎందుకు వేసానంటే పచ్చిమిరపకాయలతో పాటు ఒక ఎండుమిరపకాయ వేసామంటే మనకు కొంచెం టేస్ట్ అనేది ఇంకా చాలా బాగా వస్తుంది. ఒక 2 నుంచి 3 నిమిషాలు మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని శనక్కాయ గింజలు మంచిగా దోరగా ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలి. ఇప్పుడు మన శనక్కాయ గింజలు అయితే బాగా ఫ్రై అయిపోయాయి. దీన్ని ఒక ప్లేట్లో పక్కన తీసి చల్లడానికి పక్కన పెట్టేద్దాము. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు దీంట్లో ఈ చట్నీని మరీ మెత్తగా కాకుండా మరీ బరగ్గా కాకుండా లైట్గా బరగ్గా ఉండేట్లు మనం మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడే పచ్చడి అనేది సూపర్గా ఉంటుంది చట్నీ అనేది. దీంట్లో కొద్దిగా నానబెట్టిన చింతపండు, 3 తెల్లగడ్డపాయలు, అలాగే ఒక మీడియం సైజు ఎర్రగడ్డ ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా జీలకర్ర అండి. జీలకర్ర ఫ్లేవర్ కూడా మనకు పచ్చడిలో చట్నీలో చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. అలాగే రుచి తగ్గ ఉప్పు అయితే వేసి దీంట్లో కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మనము మిక్సీ పట్టుకోవాలి. బరగ్గా పట్టుకోవాలి. మరీ ఎక్కువ బరగ్గా కాకుండా మరీ మెత్తగా కాకుండా మనం లైట్గా బరగ్గా పట్టామంటే చట్నీ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే బరగ్గా పట్టుకోవాలి లైట్గా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్ అయితే తీసేద్దాము. బౌల్ తీసిన తర్వాత మనకు క్వాంటిటీ చట్నీ అనేది నీళ్ళగా ఉండాలా మధ్యస్థంగా ఉండాలా అనేది మీ ఇష్టం అండి. ఇదైతే నేను మధ్యస్థంగా పెట్టాను, మరి నీళ్ళగా కాకుండా గట్టిగా కాకుండా. ఇది మధ్యస్థంగా ఉంటేనే ఇడ్లీకి కానీ దోశకు కానీ ఉప్మా కానీ సూపర్గా ఉంటుంది. మామూలుగా మనము ఎలా చట్నీలకు తాలింపు పెడదామో ఆ విధంగా తాలింపు పెట్టుకోవాల్సిందే. చట్నీలకు తాలింపు పడితేనే అండి చాలా మంచి ఫ్లేవర్, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీని అయితే కలుపుకునేద్దాము. చూసారు కదా, నేనైతే ఈ విధంగా ఈ థిక్నెస్ పెట్టాను. ఇది దోశలకు కానీ ఇడ్లీకి కానీ ఉప్మాకు కానీ వేడి వేడి అన్నంలో కానీ సూపర్గా ఉంటుందండి. ఇది శనక్కాయ గింజలు ఇది ఏముంది స్పెషల్ అంటారు కదా, ఒక్కసారి నేను చేసినట్లు చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. టేస్ట్ మాత్రం మనకు ప్యూర్ శనక్కాయ గింజలతో చేసామండి. దీంట్లో పుటానాలు అంటే పప్పులు అయితే వేయలేదు కదా, ప్యూర్ శనక్కాయ గింజలతో చేసాము, సూపర్గా ఉంటుంది. ఇది పల్లెటూరులో ఎక్కువగా చేస్తుంటారండి, టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు మనము మెత్తని మల్లెపువ్వు లాంటి దోశలో ఈ చట్నీని అయితే సర్వ్ చేసేద్దాము.
వేడి వేడి ఇడ్లీ కానీ, వేడి వేడి దోశ కానీ, వేడి వేడి ఉప్మా కానీ ఈ చట్నీలో కలిపి తింటే టేస్ట్ ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. చట్నీలు ఎన్నో రకాలు ఉంటాయి కదా, నా ఛానల్లో కూడా చట్నీలు చాలా రకాలు ఉన్నాయండి. దాన్ని ఒకసారి విజిట్ చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం వేడి వేడి మల్లెపూలు లాంటి దోశను చట్నీలో అద్దుకునేసి తినేయడమే. టేస్ట్ మాత్రం చెప్పడం కాదు కానీ చేసి తినేయండి. ఇది మీకు తప్పకుండా నచ్చుతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me friends.